హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Girijanarsing creativity. ఈ వీడియోలో వచ్చేసి pandukappa అనే చేప ఉంటుంది కదా, ఆ చేపని కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తానో అది మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Let's start the video.
అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు రీసెంట్లీ చికెన్ కానీ చేపలు కానీ ఏదో ఒకటి తీసుకుందామని చెప్పేసి జంక్షన్లో చూస్తే చేప ఉంది. సో ఆ చేపని ఇలా చేయించి తీసుకెళ్ళి ఇంటి దగ్గర కర్రీ చేసామన్నమాట. సో ఆ ప్రాసెస్ నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈ చేప టేస్ట్ ఇంకా వేరే లెవెల్ అనమాట. ఇక జంక్షన్లో దిగిన తర్వాత స్టార్టింగ్ మేము చూసిన చేప అయితే ఇదనమాట. ఇది ఒకటి మనకి టూ థౌజండ్ చెప్పారు. అబ్బో టూ థౌజండ్ చాలా ఎక్కువ కాస్ట్ అని చెప్పేసి తగ్గించమని చాలాసేపు అడిగాము. బట్ మొత్తం చేప తీసుకున్నా సరే మనకి ఏం చేసుకుంటాం చెప్పండి. సో వాటర్ కోసం ఎవరైనా వస్తారని వెయిట్ చేస్తూ ఇంకొక చేపను కూడా చూసాము. దీన్ని pandukappa అని అంటారంట. సో దానికి దీనికి కూడా ట్రైల్ వేసామన్నమాట. ఎవరైనా వస్తూ ఉంటే వాళ్ళు బేరం ఆడితే వాళ్ళతో కలిపి తీసుకుందామని చెప్పేసి మొత్తానికి థౌజండ్ రూపీస్కి కుదిరిందనమాట ముగ్గురికి. అందరూ ఆ ముగ్గురం కలిపి ఇలా వాటర్ వైజ్లో తీసుకున్నాము. ఈ చేప కోసం దాదాపు గంట పైన వెయిట్ చేసామండి. మరి కుదరాలి కదా, సో టేస్ట్ అంత బాగుంటుంది, దానికోసం అని వెయిట్ చేసాము. ఇలా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని అందులో కొంచెం ఉప్పు కళ్ళు, ఒక స్పూన్ వరకు ఉప్పు కళ్ళు వేసుకొని బాగా కడుక్కుంటే మనకి నీచు వాసన అనేది రాదనమాట. నాయనమ్మ, అమ్మ ఇలాగే చేసేవాళ్ళు. వాళ్ళు చేసిన విధానాన్ని చూసి నేను కూడా ఇలాగే నేర్చుకున్నాను. అండ్ నెక్స్ట్ ఐదు పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఆయిల్లో వేయించుకోవాలి. అండ్ మసాలా ముందుగానే ఇలా మిక్సీ పట్టేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇందులో ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసాను అన్నది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అండ్ నెక్స్ట్ పచ్చిమిర్చి ఉల్లిపాయ రెండు వేగిపోయిన తర్వాత మసాలాను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం టమాటో పీసెస్ని, ఒక రెండు టొమాటోల్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని ఆ టొమాటో పీసెస్ని కూడా యాడ్ చేసుకొని సాల్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. సో ఈ మసాలాలో నేను ఏమేమి వేసానంటే జీలకర్ర, ఆవాలు, అల్లం, వెల్లుల్లి, లవంగం ఉంటుంది కదా, లవంగం, చెక్క, అండ్ నెక్స్ట్ పువ్వు ఉంటుంది కదా, పువ్వును వేసాను అనమాట. జస్ట్ ఫ్లేవర్ కోసం మేము ఎక్కువ మసాలా యూజ్ చేయమండి. సో మీకు ఎంత కావాలంటే మీరు అంత వేసుకోవచ్చు అనమాట. మ్యాక్సిమం అందులో జీలకర్ర, అల్లం, వెల్లుల్లి మాత్రం తప్పనిసరిగా ఉండాలి. గసగసాలు ఉంటే ఇంకా చాలా tasty గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా చింతపండుని కొంచెం తీసుకొని నానబెట్టుకోవాలి ముందుగానే. టొమాటో అలాగే మసాలా అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం వేసుకోవాల్సి ఉంటుంది. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా టొమాటో మగ్గిందో లేదో, ఉడికి బాగా ఉడికిందో లేదో చూసుకుంటూ ఉండాలి.
మనం కావాలంటే ఉల్లిపాయ అలాగే టొమాటోను కూడా మిక్సీ పట్టేసుకోవచ్చు. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం సాల్ట్ అలాగే తగినంత కారం కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. అది అడుగు అడుగు పట్టేస్తుంది అనుకున్నప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలండి. మిగతా చేపలతో పోల్చుకుంటే చేప కర్రీ అనేది చాలా tasty గా ఉంటుంది. అప్పటికప్పుడు వేడివేడిగా తింటే ఇంకా బాగుంటుందన్నమాట. ఒకసారి ఎవరైనా తెలిసిన వాళ్ళు మీకు దగ్గరలో ఏమైనా చేపలు ఉంటే మాత్రం, ఇలాంటివి ఉంటే మాత్రం అస్సలు వదలొద్దు. కాస్ట్ ఎక్కువైనా సరే మంచిది తీసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్. సో అది కొంచెం ఉడికిపోయిన తర్వాత మనకి దగ్గరికి ఉడికింది అనుకున్నప్పుడు ఇలా ఫిష్ పీసెస్ మొత్తం అన్నింటినీ కూడా అందులో వేసుకొని ఒకసారి అటు ఇటుగా ఇలా అట్ల పుల్లు ఉంటుంది కదా, దాంతోనే మనం చేసుకోవాలి. గరిట అయితే మళ్ళీ ముక్కలు అయిపోతాయండి. ఇలా ఇలా చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత మనం చింతపండుని యాడ్ చేసుకోవాలి. చింతపండు మనం కొంతమంది ఎక్కువ వేసుకుంటారనమాట. ఎక్కువ కంటే తక్కువ కంటే కొంచెం మీడియంలో వేసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్. బాగా పులుపుగా ఉన్నా సరే అస్సలు బాగుండదు. సో నేనైతే కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంతా, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే నానబెట్టి ఇలా వేసాను అనమాట. ఈ కర్రీని దగ్గరికి చేసుకుంటేనే బాగుంటుంది, మరీ పలచగా చేసుకుంటే బాగోదు. వన్స్ మీరు ట్రై చేయండి అండ్ మీకు టేస్ట్ ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలా చింతపండు యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ పాటు, టెన్ మినిట్స్ సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్ లేదా లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి chepalapulusu అనేది రెడీ అయిపోతుంది. దానిపైన పుదీనా ఉంటే పుదీనా, అలాగే కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకొని మూత పెట్టేసుకుంటే చాలా tasty గా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.